Hello all, welcome back to our channel Usha Collections. ఈరోజు వచ్చేసి నేను వెజ్ బిర్యానీ రెసిపీ ఎలా చేయాలో నా స్టైల్లో నేను చూపిస్తాను. ఓకేనా అండి, let's start. First మనము స్టవ్ పైన ఒక బాండి పెట్టుకొని దాంట్లో 3 టేబుల్ స్పూన్స్ ఆఫ్ ఆయిల్ వేసుకోవాలి. And 1 tablespoon of ghee వేసుకోవాలి. గీ స్కిప్ చేయొచ్చు, ఇష్టం లేని వాళ్ళు 4 టేబుల్ స్పూన్స్ ఆఫ్ ఆయిల్ వేసుకోవచ్చు. అండ్ జీలకర్ర, హోల్ గరం మసాలా, ఇలాచి, లవంగా, సాజీరా, ఇంకా మీ దగ్గర ఏమైనా మసాలా ఇష్టమైతే అవి కూడా వేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి 3 spoons of kaju, brownish colour వచ్చేసా దాకా కలుపుకోవాలి. నెక్స్ట్ 1 కప్ ఆఫ్ ఆనియన్స్ వేసుకోవాలి. మంచిగా బ్రౌన్ కలర్ వచ్చే తర్వాత దాంట్లో కరివేపాకు 2 రెమ్మలు ఆర్ 3 రెమ్మల కరివేపాకు వేసుకొని కలుపుకోవాలి. తర్వాత 1 కప్ ఆఫ్ క్యారెట్ అండ్ మంచిగా కలుపుకున్న తర్వాత 1 కప్ ఆఫ్ బీన్స్ అవి కూడా ఒకసారి కలుపుకొని 1 కప్ ఆఫ్ ఆలు అది కూడా ఒకసారి మంచిగా కలుపుకోవాలి. మీ ఇష్టం, ఏ వెజిటేబుల్స్ అయినా వేసుకోవచ్చు. నేను మాత్రం నా దగ్గర ఉన్నవి వేసుకున్నాను. 1 కప్ ఆఫ్ కాలీఫ్లవర్. ఇంకా మీకు కావాలంటే బఠానీ, గ్రీన్ పీస్ ఉంటుంది కదా, గ్రీన్ పీస్ కూడా వేసుకోవచ్చు. అవన్నీ మంచిగా ఉడకడానికి సాల్ట్ అనేది స్ప్రింకిల్ చేసుకోవాలి. పైనుంచి కొంచెం సాల్ట్ స్ప్రింకిల్ చేసుకొని మంచిగా కలుపుకొని మూత పెట్టుకోవాలి. తర్వాత మనం బాస్మతి రైస్ తీసుకుంటే ఈ గ్లాస్తోని 3 గ్లాసెస్ బాస్మతి రైస్ తీసుకున్నా అండి. నేను హాఫ్ అన్ అవర్ నానబెట్టుకున్నాను. తర్వాత ఇంకో పక్కన స్టవ్ పైన 3 గ్లాస్ ఆఫ్ బాస్మతి రైస్కి 4.5 గ్లాస్ ఆఫ్ వాటర్ తీసుకున్నాను. దాంట్లో కొంచెం షాజీరా, 2 బే లీవ్స్, బగారాకు, కొత్తిమీర వేసుకొని బాగా మరిగించుకున్నాను. దాన్ని ఒకసారి కలుపుకోవాలి. కలుపుకొని దాన్ని మరగపెట్టుకోవాలి పక్కన. ఒకసారి వెజిటేబుల్స్ ఉడికాయలేవో చూసుకుందాము. 20 మినిట్స్ తర్వాత బాగా కుక్ అయ్యాయి వెజిటేబుల్స్.
వెజిటేబుల్స్ కుక్ అయినాక పచ్చిమిర్చి, వెల్లుల్లిపాయలు, అల్లము అన్నీ ఇంకా కొంచెం సాల్ట్ వేసి మిక్సీ పట్టుకున్నానండి. మనకి టేస్ట్కి తగినంత అదంతా మనము ఈ వెజిటేబుల్స్లో మిక్స్ చేసుకోవాలి. మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత దాంట్లో కొంచెం ధనియాల పొడి వేసుకోవాలి. ధనియాల పొడి కూడా మిక్స్ చేసుకోవాలి మంచిగా. మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత దాంట్లో మనము పక్కన నానబెట్టుకున్న బాస్మతి రైస్ వేసేసుకోవాలి. మొత్తం రైస్ అంతా వేసుకున్న తర్వాత మంచిగా కలుపుకోవాలి. వెజిటేబుల్స్తో పాటు రైస్ కూడా మంచిగా కలుపుకోవాలి. ఇలా మంచిగా కలుపుకున్న తర్వాత పక్కన మనము మరిగించుకుంటున్నాం కదా అండి వాటర్, ఆ వేడి వేడి వాటర్ అనేది ఆ రైస్లో వేసేసేయాలి. ఇలా మంచిగా పోసేసుకోవాలి. వాటర్ పోసుకొని మంచిగా కలుపుకున్న తర్వాత ఒకసారి టేస్ట్ చూసుకోవాలండి. నాకైతే సాల్ట్ సరిపోయింది. ఒకవేళ మీకు సాల్ట్ సరిపోకపోతే ఇప్పుడు వేసేసుకోవచ్చు. మంచిగా కలిపి 20 మినిట్స్ మూత పెట్టి ఉడికించుకోవాలి. అంతే అండి, వేడి వేడి వెజ్ బిర్యానీ రెడీ అయిపోయింది. మీకు గనక నేను చేసిన ఈ వెజ్ బిర్యానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.